హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఈ video చాలా బాధగా, అంటే చాలా బాధ అనిపించి చేయాల్సి వస్తుంది. ఒక అతను ఉన్నాడు. ఒకప్పుడు కమ్యూనిస్ట్ ఉద్యమంలో పనిచేసి, ఆ తర్వాత చాలా ఉద్యోగాలు చేసి, సరే ప్రస్తుతం బీసీ సమాజాన్ని ఉద్ధరిస్తాను అంటూ బీసీ నాయకుడిగా చలామణి అవుతూ లేదా వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. నేను దాన్ని కాదంటలేదు. అతను నాస్తికుడు, దేవుణ్ణి నమ్మడు, దేవుడు ఉన్నాడు అని బిలీవ్ చేయడు. కానీ విచిత్రం ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ భార్య కానీ పిల్లలు కానీ ఇంకెవరినైనా ఏదైనా టెంపుల్కి వెళ్తానంటే తనే వెళ్ళి డ్రాప్ చేసి వస్తాడు. ఓకే, నేను దాన్ని కూడా కాదంటలేదు, మంచిదే. ఎదుటి వాళ్ళ అంటే కుటుంబ సభ్యుల వాళ్ళ నమ్మకాన్ని కాదనకుండా. అయితే ఈ మధ్యకాలంలో అంటే చాలా చాలా తెలివి తక్కువగా వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు అనమాట. ఈ ఒకసారి ఇలాగే ఏదో మాట వరుసకు వచ్చేసి, మీరు ఎప్పుడు తిరుమల వెళ్తుంటారు కదా, యా వెళ్తుంటారు, మరి అక్కడ విఐపి దర్శనాలు అవి ఎవరికి ఇస్తారంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, లేదా ఇలా కొంతమంది వాళ్ళ స్టాఫ్ ఎవరైనా లెటర్ ఇచ్చిన వాళ్ళకి ఇస్తారు. అంటే సాధారణ వాళ్ళకి విఐపి దర్శనం ఉండదా, బ్రేక్ దర్శనాలు ఉండవా అన్నాడు. ఉండవండి, అది ఇలాగే పద్ధతి అలాగే ఉంటుందండి. అంటే తను ఏమన్నాడంటే, మరి వెంకటేశ్వర స్వామి ఏమైనా వాళ్ళకు రాజకీయ నాయకులకు వాళ్ళకు పుట్టాడా, మరి ఎందుకు వాళ్ళకంత అవకాశం, మిగతా వాళ్ళకి ఎందుకు లేదు అంటే, నేను చాలా సాధారణంగా చెప్తున్నాను ఈ మాట, చాలా దరిద్రంగా అన్నాడు. సరే, నేను అది భావ్యం కాదు కాబట్టి నేను దాన్ని పూర్తిగా వాడు అన్నది నేను అన్నట్ల. అయితే నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే, ఇప్పుడు దేవుడు లేడు అని కదా మీ వాదన, అది కదా అంటున్నారు. లేడు అన్నప్పుడు లేని వాళ్ళ గురించి ఎందుకు కామెంట్ చేస్తారు? అసలు అక్కడ లేడు అన్నప్పుడు నువ్వు కామెంట్ చేయాల్సిన అవసరం ఏంది? లేని అంటే ఒక వస్తువు కానీ లేని ఒక వ్యక్తి కానీ ఇంకో గురించి ఎలా మాట్లాడగలుగుతావు? తప్పు కదా. నిజానికి ఆ video కూడా ఉంది నా దగ్గర, వాడు మాట్లాడింది. నేను స్ప్రెడ్ చేయొచ్చు, బొక్కలో వేస్తారు, లోపలేస్తారు, చంపేస్తారు. కానీ నేను ఎప్పుడు చేయలేదు ఆ పని, పక్కన పడేసాను. సో ఏంటంటే చెప్తున్నా, నాస్తికులు అన్న వాళ్ళు 24 అవర్స్ దేవుడు దేవుడు, ఆ విగ్రహాలు లేవు, ఆ పూజలు ఎందుకు, అవి ఎందుకు, ఇవెందుకు అంటారు. కానీ అంటే దేవుడి పేరు తలుచుకోకుండా ఉండలేదు, మీరు ఎలా నాస్తికులు అవుతారు? సో మీ పని మీరు చేసుకోండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, అంతే కదా. నోరు జారకండి ప్లీజ్.